స్వాగతం. మీ ఎండి కలీంని నేను. ఇక్కడ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చింది. మన 2 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 65 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంది. మనకు నేషనల్ 161B 4 lane sanction రోడ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 65 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంది. మనకు సౌత్ ఫేస్ ఉంటుంది. ఇది క్లియర్ టైటిల్ స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సి కూడా పెట్టొచ్చు. మన లివింగ్ పర్పస్ కూడా పనికి వస్తుంది. ఇంకోటి రోడ్ ఫేస్ దగ్గర దగ్గర మనకు 600 ఫీట్ల రోడ్ ఫేస్ ఉంటుంది. ఇంకోటి నేషనల్ ఇన్వెస్ట్మెంట్ ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్కి, నిమ్స్కి జస్ట్ ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి నేషనల్ 161B 4 lane sanction just ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. NH65 Mumbai హైవేకి 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఏదైతే చుట్టుపక్కల ఫామ్ హౌస్లు ఉన్నాయో ఫామ్ హౌస్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉంది. వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. రైతు బంధు, రైతు బీమా కోసం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. సర్వే అంతా కూడా, సర్వే కూడా అయిపోయింది. టీపన్ సర్వే కూడా అయిపోయింది. పంచనామా అంతా వచ్చేసింది. మన గవర్నమెంట్ సర్వే కూడా క్లియర్ అయిపోయింది. టైటిల్ కూడా క్లియర్గా ఉంది. Score direct farmer 54 నుంచి ఖసరా పాని ఆర్వార్ ఇక్కడ ఏమైనా చెక్ చేసుకుంటే చెక్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఆ లీగల్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. రెడ్డిస్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్ ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది. ఎవరన్నా మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. మన ప్రతి పెట్టిన ప్రతి వీడియో మీకు వచ్చేలా చూసుకోండి. Thank you.